హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో Bobbatlu చేసుకుంటున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ముందుగా ఒక హాఫ్ కప్పు తీసుకుంటాను పచ్చెనగపప్పు. ఇది తీసి బాగా నానబెట్టుకోవాలి. వీటిని బాగా కడిగి నానబెట్టుకోవాలి. ఈ విధంగా నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. మనం పప్పు మునిగేదాకా నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గంట సేపు నానబెట్టుకుందాము.
A few moments later.
ఒక గంట తర్వాత తీస్తాము. మూత తీసి చూసి మీకు చూపిస్తాను. ఈ విధంగా నానాలి. గంట తర్వాత ఇట్లా పైన ఉన్నట్టు ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంచేసి మళ్ళీ వేరుగా నీళ్ళు పోసుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. ఆ నీళ్ళన్నీ వంచేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ నీళ్ళు పోసుకోవాలి. 1.5 గ్లాసు నీళ్ళు పోసుకున్నాము. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఉడికించుకున్నాము. మూత పెట్టి ఉడికించుకున్నాము. ఈ విధంగా ఉడికించుకోవాలి. బాగా మెత్తంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడకాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. మనం పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ బొబ్బట్ల కోసం మనము మైదా పిండి తీసుకుంటున్నాము. 2 కప్పులు మైదా పిండి తీసుకున్నాము. కొద్దిగా సోడా ఉప్పు తీసుకుంటున్నాము. ఒక చిటికెడు సాల్ట్ తీసుకుంటున్నాము. ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నాము. ఇది మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. మొత్తం కలిసింది కదా, కలిసిన తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మొత్తం ఒకసారి పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ పూసుకోవాలి. పూసుకొని మన చేతికి అంటుకోకుండా ఇదంతా ముద్దగా చేసుకోవాలి. ఈ విధంగా ముద్దలాగా చేసుకొని ఇది మూత పెట్టి పక్కన పెట్టేసుకొని బెల్లం నలగొట్టుకున్నాం. ఒక గడ్డ బెల్లం తీసుకున్నాము. ఇది బాగా మెత్తంగా నలగొట్టుకోవాలి, లేకపోతే చాకుతోటి తురుముకోవాలి పొడి పొడిగా. ఆలుక్కాయలు తీసుకోవాలి. మనం ఈ బొబ్బట్లలోకి ఆలుక్కాయలు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఈ విధంగా మొత్తం నలగొట్టుకోవాలి. ఒక బండ తీసుకొని నలగొడితే మెత్తంగా వచ్చేస్తుంది ఈ విధంగా. ఇప్పుడు మనం ముందుగా పప్పు ఉడకబెట్టుకున్నాం కదా బొబ్బట్లకి, అది మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి మెత్తంగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకోవాలి. ఈ బాండీలో ముందుగా మనం నలగొట్టాం కదా బెల్లం, ఆ బెల్లం వేసేసుకోవాలి.
ఇది బాగా కరగనివ్వాలి. ఈ విధంగా బెల్లం అంతా కరగాలి, గడ్డలు ఏమి లేకుండా కరిగినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పప్పు అంతా వేసుకోవాలి. ఇది మొత్తం బెల్లంలో కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఫస్ట్ మీరు కలిపేటప్పుడు కొద్దిగా నిమ్మ ఉంటుంది, తర్వాత గట్టిగా అయిపోతుంటుంది. ఆలుక్కాయలు మనం రోట్లో వేసి కొద్దిగా ఈ చక్కెర వేసి బాగా ఎట్టాను అంటే నలిగిపోతాయి. ఈ విధంగా చేసామంటే చాలా టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా పూర్ణం చేసుకుంటున్నాం కదా, దాంట్లో వేసి కలుపుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. మనం పప్పు కింద ఆపేసాం కదా, ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా పిండి, మైదా పిండి, ఈ బొబ్బట్ల కోసం ఇది మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి పిండి. ఈ విధంగా ముద్దలు చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. ఈ పక్కన పెట్టేసుకొని ముందుగా మనం పప్పు ఉడికించుకున్నాం కదా, పప్పు అంతా ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకొని ముద్దలు ముద్దలుగా చేసుకోవాలి. ఇది కూడా మనం చేత్తోనే చేయకపోయినా ఒక సైజుగా రావాలన్నా కానీ ఈ విధంగా ఒక గెంటి, చిన్న గెంటి తీసుకొని ఆ గెంటిలో వేసుకున్నా కానీ ఈ విధంగా ముద్దలాగా చేసుకోవచ్చు. మొత్తం పిండి అంతా ఈ విధంగా చేసాము చూడండి, ఈ విధంగా చేసాము. ఈ బొబ్బట్ల కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకోవాలి. ఈ విధంగా ముద్దలు చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇది పిండిలో ముంచేసుకోవాలి. ఈ విధంగా పిండిలో ముంచుకోవాలి. ముందుగా మనం మైదా పిండిలో కలిపాం కదా, ఇప్పుడు ఆ మైదా పిండే కొద్దిగా తీసి పక్కన పెట్టేసుకున్నాము. పక్కన పెట్టేసి మనం ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, ఉండలు పిండిలో ముంచేసుకుంటున్నాము. ఇవి కూడా చపాతీ కర్రతోటి రుద్దుకోవాలి. ఇప్పుడు ఇట్లా రుద్దుకున్నాం కదా, ఈ రుద్దుకున్న దాంట్లో ముందుగా మనం పూర్ణం చేసి పెట్టుకున్నాం కదా ఉండలో, అవి దీంట్లో వేసేసుకోవాలి. ఇట్టా ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా ప్రెస్ చేసుకుంటా రుద్దుకోవాలి. ఎక్కువ ఒత్తిడి చేయకుండా రుద్దాలి. ఇప్పుడు పెనం బాగా వేడైన తర్వాత నెయ్యి వేసుకోవాలి.
ఈ విధంగా పలచంగా రుద్దుకొని ఈ నెయ్యి వేసినాం కదా పెనం మీద, దాని మీద వేసుకోవాలి. ఇప్పుడు ఇది తిరగేసుకోవాలి. ఈ విధంగా తిరగేసుకుంటూ కాల్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకో కుండ తీసుకొని మళ్ళీ పిండిలో ముంచేసుకోవాలి. పిండిలో ముంచేసుకొని మళ్ళీ రుద్ద దీన్ని చపాతీ కర్రతోటి ఈ విధంగా రుద్దాలి. ఇదే విధంగా అన్ని రుద్దేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా పెట్టి వేసుకోవాలి. ఈ బయటకు రాకుండా చేసుకోవాలి. మనం పూర్ణం పెట్టాం కదా, ఎటు బయటకు రాకుండా చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలి, మనం నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా రెండు పక్కల కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. నెయ్యి వేసుకొని మళ్ళీ bobbatlu వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే నేతి bobbatlu రెడీ అయినాయి. మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ నొక్కండి. Thank for watching.